సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
వాస్తు అనేది మన జీవితాల్లో ఎంత ప్రాముఖ్యంగా ఉందో మనందరికీ తెలిసిందే. అయితే ఇళ్లల్లో దక్షిణం వైపు ఎంట్రన్స్ అంటే సౌత్ వైపు ఎంట్రన్స్ ఉన్న ఇల్లులు జనరల్గా తీసుకోరు. సనాతన ధర్మాన్ని ఫాలో చేసే వాళ్ళు ఎవరు కూడా సౌత్ అనేసరికి అసలు నిరాకరిస్తూ ఉంటారు. నార్త్, ఈస్ట్, వెస్ట్ కూడా తీసుకుంటూ ఉంటారు. అసలు సౌత్ ఎంట్రన్స్ని తీసుకోకపోవడానికి కారణం ఏంటో, ఒకవేళ ఆల్రెడీ సౌత్ ఎంట్రన్స్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
ఇది మనకున్న మూర్ఖత్వాల్లో ఇది ఒక మూర్ఖత్వం అమ్మ. వాస్తవంగా మనకి 4 దిక్కులు మనం చెప్తాం. వాస్తవంగా అష్టదిక్కులు అని చెప్తాం మనం. వాటిలో మనకు తూర్పు, పడమర, అలాగే ఉత్తరం, దక్షిణంతో పాటు మనకి ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, అలాగే వాయువ్యం, ఇవన్నీ కూడా వీటన్నిటిని కలిపి అష్టదిక్కులుగా మన వాళ్ళు చెప్తారు.
పడమర, దక్షిణ.
ఓకే. ఈ అష్టదిక్కులుగా చెప్పినప్పుడు మన వాళ్ళు చాలామంది సైన్స్ భూమి గుండ్రంగా ఉంటుంది, దానికి ఇదేమైనా స్క్వేర్గా ఉందా 8 దిక్కులు చెప్పడానికి, నాన్ సెన్స్ చాలా విన్నాను. నేను కూడా అందులో నేను ఒకటి మీకు నేను చెప్తాను. అష్టదిక్కులు అని వాటికి దిక్పాలకులు ఉంటారని అవన్నీ మనం చూడలేదు. కాకపోతే మన విశ్వాసమో లేకపోతే మన యొక్క నమ్మకాలు అది పక్కన పెడితే, వాస్తు అంటే అర్థం ఏమిటంటే వస్తు అనే పదం నుంచి వచ్చినటువంటిది వాస్తు. అంటే ఏ వస్తువుని ఎక్కడ అనుకూలంగా పెట్టుకోవడం, సర్దుకోవటం. ఇప్పుడు మన పూర్వీకులు మనమంతా కూడా వ్యవసాయ ఆధారితమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఎంత గొప్ప సైంటిస్ట్ అయినా వాడి యొక్క తాతలు ముత్తాతలు వ్యవసాయం చేసిన వాళ్ళే. అంటే ఈ భారతదేశంలో పూర్వం నుంచి కూడా మన వాళ్ళు వ్యవసాయ ఆధారితమైనటువంటి దేశంగా ఈ భారతదేశం ఉన్నది ఇప్పటికీ కూడా. అయితే వ్యవసాయానికి కావలసిన పనిముట్లు, వ్యవసాయానికి సంబంధించినటువంటి పదార్థాలు ఏవైతే అంటే మనం ఆహార ధాన్యాలు ఎక్కడ ఉండాలి, వీటిని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి, ఏవి ఎక్కడ ఉంటే అనుకూలంగా ఉంటాయి తీసుకోవటానికి అనేదానికి మన వాళ్ళు ఆ రోజుల్లో కొన్ని పెట్టుకున్నారు. అయితే మనం ముఖ్యంగా డక్కన్ ప్రాంతంలో అంటే మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి పశ్చిమ గాలి మంచిది కాదు, పడమట గాలి అంటాం. ఎలా అంటే ఇప్పుడు మనకి ఎండాకాలం మనకి ఫలాలు వస్తాయి, అంటే మామిడి పళ్ళు కావచ్చు, తాటి పళ్ళు కావచ్చు, తాటికాయలు కావచ్చు, ఇవన్నీ వస్తాయి. పడమట గాలి ఎప్పుడైతే మొదలవుతుందో అంటే పశ్చిమం నుంచి వీచేటువంటి గాలి వేడిగా, అంటే ఇప్పుడు మనకి ఎడారి ఎక్కడ ఉంటుంది, మన అరేబియన్ ఇవన్నీ మనకి పశ్చిమంగా ఉంటాయి. అటు నుంచి వచ్చే గాలుల వల్ల వేడి గాలులు వస్తాయి. రావటం వల్ల కాయలు తొందరగా ముదిరిపోతాయి అన్నమాట. మామిడి పళ్ళు కానీ పండ్లు అవుతాయి, కాయలు కాస్త పండ్లు అవుతాయి, ముదిరిపోతాయి అన్నమాట. తాటికాయలు అయితే కాయలు కాస్త లేతగా ఉన్నవి కూడా ఆ గాలులకి, పడమట గాలికి ముదిరిపోతాయి, అంటే తొందరగా పండిపోతాయి అన్నమాట అవి కూడా. అంటే గాలి మంచిది కాదు, ఈ గాలి నుంచి మనం కాపాడుకోవాలి. మనకి తూర్పు నుంచి, మన ఈశాన్యం నుంచి మనకి చల్లటి గాలులు వస్తాయి.
ఆ గాలులు మనకి మంచి చేస్తుంది కాబట్టి ఆ గాలి నేరుగా ఇంట్లోకి రావటం కోసం, అంటే క్రాస్ విండ్ క్రాస్ వెంటిలేషన్ అంటాం మనం. అంటే గాలి నేరుగా వచ్చి బయటికి వెళ్ళిపోవటం, అలాగే వెలుతురు కూడా మనకి వచ్చి బయటికి వెళ్ళాలన్నమాట. అలా ఇంటిని నిర్మించుకునేవాళ్ళు. అది అనుకూలతను బట్టి, ప్రాంతాన్ని బట్టి, అనుకూలతను బట్టి నిర్ణయించుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి గోవా ఉంది, దానికి తూర్పు భాగంలో అన్ని కొండలు ఉంటాయి, పశ్చిమ భాగంలో సముద్రం ఉంటుంది.
సముద్రం ఉంటుంది.
ఇప్పుడు చల్లగాలి ఎటు నుంచి వస్తుంది?
అటునుంచే రావాలి మరి.
సముద్రం ఉంది కాబట్టి చల్లగా ఉంటుంది. అందుకని వాళ్ళు ఎటు అయితే గాలి వస్తుందో వాళ్ళకు అనుకూలం ఎటు ఉంటుందో వాళ్ళు ఇప్పుడు పడమటి దిక్కు అనుకూలంగా ఉందనుకో పడమటి దిక్కులో అనుకూలంగా తలుపు పెట్టుకుంటారు. లేదు వాళ్ళకి అక్కడ తూర్పు దిక్కునే అనుకూలత ఉందనుకోండి, తూర్పు దిక్కున అనుకూలత. అంతే తప్ప ఈ స్థానంలోనే ఉండాలని రూల్ అయితే లేదు. నన్ను కూడా చాలామంది అడుగుతారు, మా జాతకానికి ఏ దిక్కు అయితే బాగుంటుంది అని. ఈడికే దిక్కు లేదు, ఈడికి ఒక దిక్కు కావాలి. నాకు నవ్వు వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ దిక్కుమాల క్వశ్చన్లు అనమాట ఇవి. ఇంటికి అయితే మనకు ఒక విశ్వాసం ఉంది కాబట్టి, అంటే ఈ ఇంట్లో ఉంటే మనం బాగుంటామన్న ఒక నమ్మకం, ఆ నమ్మకమే ఎంత దూరమైనా నడిపిస్తుంది మనల్ని. నమ్మకం లేకపోతే ఏది నడవదు. ఒక సైంటిస్ట్ అయినా దీన్ని నేను కనుక్కుంటాను, దీన్ని శోధిస్తానని ఒక బలమైన నమ్మకం తనలో ఉంటేనే ఆ ప్రయత్నాన్ని సక్సెస్ చేయగలుగుతాడు. ఆ నమ్మకం లేకపోతే ఏమి జరగదన్నమాట. కాబట్టి సౌత్ ఎంట్రన్స్ నాకు తెలిసినంత వరకు తూర్పు ఆగ్నేయంలో మన వాళ్ళు, తూర్పు ఆగ్నేయం అంటే తూర్పు పక్క ఆగ్నేయంగా, సౌత్లో తూర్పు ఆగ్నేయం అనమాట. సౌత్ పక్క తూర్పు సైడ్లో ఆగ్నేయంలో మన వాళ్ళు ఎంట్రన్స్ పెట్టుకుంటారు. మామూలుగా అయితే అక్కడ కిచెన్ ఉంటుంది, అక్కడ ఎంట్రన్స్ పెట్టుకొని వాయువులో కిచెన్ పెట్టుకొని తూర్పు మళ్ళీ మామూలుగా మనకి ఈశాన్యంలో హాల్ పెట్టుకొని నైరుతిలో మన వాళ్ళు బెడ్రూమ్ కట్టుకొని.
మరి అంతా రివర్స్ అయిపోతుంది కదా సార్. ఇప్పుడు ఈశాన్యంలో బరువు ఉండకూడదు అంటారు, వాయువుల్లో
ఈశాన్యంలో బరువు ఉండలేదు కదా, అందుకే హాల్ పెట్టుకుంటారు కదా.
హాల్లో కూర్చోవడం ఇవన్నీ ఏమి పెద్ద
అదే పెద్ద బరువు. ఈశాన్యం అంటే ఈశాన్య మూలలో బెటర్ కదా.
మధ్యలో పెడతారు
నాలుగు భాగాలుగా చేసుకుంటే ఒక భాగం అది తూర్పు భాగంలో అది ఈశాన్యం, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయువ్యం అవుతుంది.
ఉంటుంది. మరి వాయువుల్లో ఆగ్నేయం అంటే కిచెన్ని పెట్టుకుంటే సార్?
పెట్టుకుంటారు, ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు. అంటే సౌత్ ఈస్ట్లో ఎంట్రన్స్, సౌత్ ఈస్ట్ ఎంట్రన్స్ ఏదైతే ఉన్నదో ఆగ్నేయంలో, ఆ ఎంట్రన్స్ నుంచి వచ్చేటప్పుడు మనం వాయువ్యంలో కిచెన్ పెట్టుకోవచ్చు. అలాగే నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది, హాలు ఈశాన్యంలో ఉంటుంది. వాయువ్యంలో కిచెన్ పెట్టుకోవచ్చు, దాన్ని సెకండ్ ఆప్షన్ అని చెప్తారు. కాబట్టి వాయువ్యంలో కిచెన్ ఉండొచ్చు, అందులో సందేహమేం లేదు. అలాగే ఇప్పుడు అమెరికా లాంటి కంట్రీస్లో మనం చూసుకుంటే వాళ్ళు వాస్తుకి విరుద్ధంగా కడతారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ వీధిలో నీళ్ళు ఎలా వెళ్తాయి అంటే వాలు, డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, వీటన్నిటిని చూసుకొని కడతారు. అది కరెక్ట్ అది. అలాగే మన వాళ్ళు కూడా నైరుతిలో ఎత్తు పెట్టుకుంటారు, అలాగే ఈశాన్యంలో డౌన్ పెట్టుకుంటారు. అంటే నైరుతిలో నీళ్లు పోస్తే నేరుగా ఎక్కడ నీళ్లు పోసినా ఇంట్లో నేరుగా పల్లం వచ్చి ఎక్కడ ఉండాలి అంటే ఈశాన్యంలో ఉంటుంది. అంటే తేలికైనటువంటి స్థానంగా. పూర్వం ఎందుకు చెప్పేవాళ్ళు అంటే ఇలాగా వ్యవసాయ ఆధారితమైన కుటుంబాల్లో నైరుతిలో పెద్ద బాణ పెట్టేవాళ్ళు, అందులో గరిస అనేవాళ్ళు, లేదంటే స్టోరేజ్ అనమాట. అంటే మన వాళ్ళు ఏం చేస్తుంటే వరి లేదా పంట ధాన్యాలు ఇవన్నీ స్టోర్ చేసుకునేవాళ్ళు. అలాగే ఈశాన్యంలో వచ్చేసి తలుపు పెట్టుకునేవాళ్ళు ఎంట్రన్స్ అయ్యేదానికి. ఆగ్నేయంలో కిచెన్ ఉండేది ఈజీగా, అంటే వంటగది చుట్టిల్లు లాంటి ఇంటిని పెట్టుకునేవాళ్ళు. అలాగే పడుకునేదానికి కూడా ఆ ఆహార ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అక్కడే డబ్బుని వీటిని దాచుకునేదానికి ఆ మూలలో సీక్రెట్గా, అంటే ఒక మూలకి ఉండే మాదిరిగా. సంసారం ఎవరు ఇప్పటిలాగా విచ్చలవిడిగా చేయరు ఆ రోజులు, ఇప్పుడు కూడా చేయరు, బట్ ఇప్పుడున్న కాలాన్ని బట్టి మాట్లాడుకుంటే ఇప్పటిలాగా విచ్చలవిడిగా ఉండేది కాదు. అప్పట్లో ఏం చేసేవాళ్ళు అంటే ఒక సీక్రెట్గా నైరుతిలో ఒక మూలలో బెడ్రూమ్ ఏర్పాటు చేసుకొని అందులో డబ్బు కానీ ఆహార ధాన్యాలు కానీ వండుకున్న పిండి వంటలు కానీ సీక్రెట్గా పెట్టుకునేవాళ్ళు. లేదా వాయువ్యంలో కూడా పనుకునేదానికి పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఎవరు ఉంటే అక్కడ పనుకునేవాళ్ళు. అట్లాగా ఎందుకంటే ఇప్పట్లాగా 4 రూములు 5 రూములు 10 రూములు ఉండేవి కాదు వాళ్ళకి. అప్పట్లో ఏంటంటే ఒక స్టోర్ చేసుకునేదానికి ఒక రూము, ఒక పనుకునేదానికి ఒకటి, వండుకునేదానికి ఒకటి, బయటకు వచ్చేదానికి మాత్రమే, వసారానికి మాత్రమే ఉండేవన్నమాట.
ఒక రూము అంతే, వసారా లాంటివి ఉండేవి.
అట్లాగా ప్లాన్ చేసి చేసి చివరికి ఏమైందంటే ఆ ఈశాన్యము, ఆ నైరుతి, ఆ ఆగ్నేయము అదే కావాలి, అలాగే నాకు రూములు కావాలి,
దానికి వాస్తు.
వాస్తు అట్లాంటిది వచ్చిందే తప్ప వాస్తవానికి ఈ ఇంట్లో ఉంటే మేలు జరుగుతుంది, ఈ ఇంట్లో ఉంటే కీడు జరుగుతుంది అనేటువంటిది ఉండదు. అది మన మైండ్ సెట్లో ఉంటుంది. అంటే వాస్తు అనేది వస్తువు అనేటువంటివి అమరికల్ని పెట్టుకునేదానికి, మనకి వీలుగా ఉండేదానికి, వాటిని రక్షించుకునేదానికి చెప్పబడినటువంటి మార్గాల్లో ఒక ఉత్తమమైనటువంటి మార్గమే తప్ప దాన్ని ఈ రోజున సివిల్ ఇంజనీరింగ్ అంటాం. అంటే ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి. వాస్తు అంటే నాకు తెలిసి బృహదీశ్వర ఆలయాన్ని కట్టారు. ఎంత గొప్ప ఆలయానికి 1000 టన్నులు ఉన్నటువంటి రాక్ని పైకి తీసుకెళ్లాలంటే ఏ విధంగా దాన్ని ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ ఒక ర్యాంప్ వేసి పైకి తీసుకెళ్లారు. అట్లాంటి గొప్ప సివిల్ ఇంజనీరింగ్ ఈ రోజున లేదు అసలు. ఈ రోజున కట్టిన మళ్ళీ బిల్డింగ్లు ఊరికనే ఎందుకు కూలిపోతున్నాయి, ఆ రోజున కట్టినటువంటి ఈ రోజుకి ఎందుకు స్ట్రాంగ్గా ఉన్నాయి, అది మనం ఆలోచించుకోవాలి. వాస్తు అనేటువంటిది వస్తువుకు సంబంధించి గాలి వెలుతురు సక్రమంగా మన ఇంట్లో రావాలి. అలాగే మనకు కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. ఏమని, ఇంట్లోకి గబ్బిలం వస్తే, అలాగే ఇంట్లో తేనె తిట్టు పెడితే, ఇంట్లో వచ్చి ఫంగస్ వస్తాయి, వాటిని మొండి చేతుల్లాగా అట్లా ఫంగస్ ఇలాగ పైకి లేసి వస్తాయి అన్నమాట.
యా,
అవి వచ్చినప్పుడు కూడా చాలామంది ఇల్లు ఖాళీ చేయమని చెప్తారు.
చాలా మంది శాంతులు చేయించుకోవాలని కూడా అంటుంటారు. ఉదక శాంతి, ఇప్పుడు గబిల్నం వచ్చిందంటే ఉదక శాంతి చేయించుకోవాలి,
అంటే నీటితో శుభ్రం కడగమనే దాని అర్థం.
దాని అర్థం.
ఉదకం అంటే నీళ్ళే కదా. ఈయన మంత్రం చదవటం వల్ల అందులో ఏమన్నా మనకేమన్నా యాంటీబయాటిక్స్ సంబంధించిన ఏమన్నా వస్తాయా? రావు. కాకపోతే మన విశ్వాసం అది. ఉదక శాంతి అంటే అర్థమైంది ఊరికి నీళ్ళు చల్లటం వల్ల, మనకి ఇది పసుపు నీళ్ళు చల్లటం వల్ల అంటే పసుపులో మనకి యాంటీబయాటిక్ ఉంటుంది. దాన్ని మనం ఒక విశ్వాసంతో ఒక ఆయన వచ్చి చేస్తే మనకు ఒక భయం అనమాట మనం చేసుకునేదానికి. అదే ఒక బాపన ఆయన వచ్చి 4 మంత్రాలు చదివితే మనకు ఒక ధైర్యం.
అది ఉదక శాంతి ఎందుకు చేయమన్నారు? దాని అర్థం ఏంటి? నీటిని శుభ్రం చేసుకోమన్నారు. మనమే శుభ్రం చేసుకోవచ్చు, అందులో ఏమీ ఇబ్బంది ఏం లేదు. కాకపోతే సైంటిఫిక్ రీజన్స్ని మనం ఆచారాలతో ముడిపెట్టుకొని మనం భయపడుతూ బ్రతికే కన్నా ఆచారాన్ని పక్కన పెట్టి నువ్వు నిజంగానే చేసుకో పక్కగా, అప్పుడు ఇబ్బంది ఉండదు. కానీ ఆచారంతో బతకాలంటే ఆచారంతో బతుకు, కానీ వాటిని ముడిపెట్టుకొని భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గబిళం వచ్చింది. గబిళం వస్తే ఏమవుతుంది? గబ్బిలాల ద్వారా మనందరికీ తెలుసు ఈ వైరస్లు వస్తాయని. ఇప్పుడు మన కరోనా వైరస్ గబ్బిలం ద్వారానే వచ్చిందని, మరి ఇంట్లోకి వచ్చింది, మరి మనం శుభ్రం చేసుకోవాలా లేదా? కొన్ని రోజులు ఇప్పుడు నిజంగా అక్కడ వైరస్ వదిలేసిపోయింది అనుకోండి, ఆ ఇంట్లో ఉండటం కంటే మనం క్వారంటైన్ కొన్ని రోజులు ఆ ఇల్లు వదిలేసిపోతే ఓ 15-20 రోజులు పక్కకు వెళ్ళాల్సి వస్తే వెళ్ళాలి కదా. వెళ్ళినప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం, అందుకని వెళ్ళమని చెప్పారు. కొన్ని ఇప్పుడు ఫంగస్లు వస్తాయి, అంటే కొన్ని గాలి ఆడనటువంటి ఇళ్ళు ఉంటాయి, వాటిలో తడిచి కొన్ని లీకేజీల వల్ల, అంటే ప్లంబింగ్ వర్క్ సరిగ్గా లేక లీకేజీల వల్ల వుడ్ ఉంటుంది, అంటే గుమ్మాలు ఉంటాయి. ఆ గుమ్మాలు ఏమవుతాయి, తడిచి తడిచి ఫంగస్ బయటకు వస్తుంది. అంటే మనకి మష్రూమ్స్ లాగా ఆ పనికి మాలినవి ఏవో కొన్ని పనికొచ్చేవి రావు, అవి కొన్ని వాసన కూడా వస్తాయి అన్నమాట. అవి వచ్చినప్పుడు ఏంటంటే వాటి వల్ల మనకి ఏదన్నా హాని జరుగుతుందేమో మన పూర్వీకులు ఏం చెప్తారంటే, ఓ 15-20 రోజులు ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఈ ఇంట్లో ఉండొద్దు. అంటే ఇప్పుడు మనం నీళ్లు వాడం, అప్పుడు ఆ గోడలు పీల్చుకోవు, ఇదేమైపోతే చచ్చిపోతుంది. దానికి చెమ్మ తగులుతుంటే ఏమవుతుంది, ఆ ఫంగస్ ఇంకా రైజ్ అవుతుంది.
రైట్.
దానివల్ల ఏమవుతుంది, మనకి హాని కలుగుతుందేమో అన్నటువంటి ఉద్దేశంతో దాన్ని ఇల్లు ఖాళీ చేయమని చెప్తారు. అలాగే మనకి ఒక తేనె తుట్టు పెట్టుంటుంది, ఇంట్లో పెట్టుంటుంది, ఏమవుతుంది, ఇప్పుడు కొండ కంది ఇవి ఉంటాయి, తేనెటీగలు ఉంటాయి. మామూలుగా సాత్వికంగా ఉండేవి ఉంటాయి, అవి కుట్టినా ఏం కాదు. కొన్ని పెద్దవి ఉంటాయి అన్నమాట, పెద్ద తేనెటీగలు, అవి కుడితే మాత్రం చచ్చిపోతారు. అందుకని అవి పెట్టినప్పుడు ఏం చేస్తారంటే ఆ ఇంటిని అవి వెళ్ళిపోయేంత వరకు మీరు ఆ ఇల్లు వదిలి ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేకపోతే మీకు హాని కలుగుతుంది అని చెప్తారు. హాని ఎలా కలుగుతుంది? ఇప్పుడు ఒక ఫ్యాన్ వేస్తాం, దానికి ఏదన్నా తగులుతుంది, అంటే ఆ గాలికి చెదిరిపోతాయి. చెదిరిపోయినప్పుడు దానికి కోపం వచ్చి మన మీద వచ్చి, లేదా మన బిడ్డల్ని ఏదైనా చిన్న బిడ్డ ఉంటాడు, వాడిని కుడితే అది మరి వాడి బాడీ తట్టుకోలేకపోతే పాయిజన్ అయితే మరి హానే కదా, ప్రమాదం కదా.
కుడుతుంది. అవును.
అందుకని అది వెళ్ళిపోయేంత వరకు వాటిని ఏదో ఎళ్ళగొట్టి తగలబెట్టేసేదానికన్నా వాటికి తెలియదు కాబట్టి కొన్ని రోజుల వరకు మీరు ఇల్లు మూతేసి ఇంటికి దూరంగా వెళ్ళండి అని చెప్తారు.
ఇంటికి దూరంగా.
ఇలాంటివి అందులో గొప్ప విషయాలు ఉన్నాయి తప్ప అందులో మూఢనమ్మకాలు ఏం లేవు. కాబట్టి సౌత్ ఎంట్రన్స్ ఇల్లు నాకు తెలిసి చాలామంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో తగ్గట్టుగా అంటే సౌత్ ఈస్ట్లో ఎంట్రన్స్ వచ్చి ముందు పక్క ఆగ్నేయంలోని కిచెన్ ఉంటుంది, అంటే ఎంట్రన్స్ అయిన తర్వాత కిచెన్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదా వాయువ్యంలో కిచెన్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాగే మళ్ళీ సేమ్ మళ్ళీ ఈశాన్యం అంతా ఖాళీగా ఉంటుంది, నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది.
రైట్.
అలా పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది వ్యాపారం చేసేవాళ్ళు. అలాగే కొంతమందికి అంటే సౌత్ ఎందుకు భయం అంటే వీళ్ళకి దక్షిణ దిక్పాలకుడు యముడని, ఆ యముడు వచ్చేసి మనల్ని ఏదో చేసేస్తాడని, చావు ఎవరికైనా వస్తుంది ఒక రోజున.
యముడు.
చావుని ఎవడు తప్పించుకోవడం ఈ సృష్టిలో ఇందాక కూడా చెప్పాను ఒక ఎపిసోడ్లో మనం, దేవుడికి కూడా మరణం ఉంటుంది. ఆ దేవుడికి మరణ దేవత ఎవరు? మనం చెప్పుకున్నట్టు యముడే కదా.
యముడే.
మరి ఇప్పుడు రాముడిని కూడా తీసుకెళ్ళడానికి యముడు వచ్చాడు కదా.
రైట్.
మనం ఏమంటాము, శ్రీరాముడిని తీసుకెళ్లాలంటే ఆంజనేయుడు ఉంటే కుదరదని చెప్పి ఆంజనేయుడిని దూరంగా పంపించి బహిష్కృతం చేసి ఎన్నో సినిమాల్లో చూసాం కదా మనం. రాముడిని పట్టుకెళ్ళిపోతాడు. మరి అంటే యముడు కూడా మరి యమదేవత, మరి రాముడు లాంటి దేవుడికి కూడా మరి మరణం ఉన్నప్పుడు, కృష్ణుడు లాంటి దేవుడికి కూడా మరణం ఉన్నప్పుడు, ఆ దానికి అధిదేవత యముడైనప్పుడు ఖచ్చితంగా మనకు మరణం ఉంటుంది. అలాంటి ఆయన్ని మనం నమస్కరించాలి తప్ప మనం భయపడితే ఏమైనా వదిలిపెడతాడా? భయంతో మనం ఎవరిని ఏం సాధించలేము. వినయంతో దేనైనా మనం సాధించుకోవచ్చు, భక్తితో మనం సాధించుకోవచ్చు. ఇప్పుడు భక్తితోనూ వినయంతోనూ ఆయన్ని ఏమంటారు మెప్పించి ఒప్పించి సతీ అనసూయ, ఆమె సతీ సావిత్రి సారీ, ఆమె తీసుకొస్తుంది కదా, భర్తని వెనక్కి తీసుకొచ్చుకుంటుంది కదా.
భర్తనే వెనక్కి తీసుకొచ్చి
కాబట్టి భక్తితో మనం ఏమైనా సాధించుకోవచ్చు కానీ భయంతో సాధించలేము. దక్షిణ దిక్పాలకుడు యముడైనంత మాత్రాన యముణ్ణి లెగవంగానే యముణ్ణి చూస్తాము కాబట్టి ఎంట్రన్స్ అది అట్లా కాదని మన వాళ్ళు కొన్ని చెప్తారు. కొన్ని ఏం చెప్తారంటే దక్షిణం తల పెట్టొద్దు అంటాం, సరే ఉత్తరం తల పెట్టద్దు అంటాం, దక్షిణం తల పెట్టమంటాం.
తల ఉత్తరం తల
మరి దక్షిణం తల పెట్టేటప్పుడు అంటే నీ తలస్థానం దక్షిణం అయినప్పుడు మరి దక్షిణం ఎంట్రన్స్ ఎందుకు వద్దు?
అంటే లేస్తూ ఉత్తరం వైపు దేవతలు ఉంటారు కాబట్టి లేస్తూ ఉత్తరం వైపు చూస్తే బాగుంటుందనే థాట్.
ఏ మరి యమధర్మరాజు దేవుడు కదా, మరణ దేవతే కదా ఆయన కూడా, మరణానికి కూడా దేవుడే కదా.
దేవుడే.
నువ్వు మరణిస్తేనే కదా నీకు ముక్తి లభిస్తుంది. నీ ముక్తి లభించేవాడే దేవుడైనప్పుడు మరణ దేవత కూడా నీకు దేవుడే కదా.
అంతే. ఎంత దేవుడైనా ఆయన కావాలని అనుకోం కదా సార్.
అది తప్పది. ఎందుకంటే ఏ రోజుకైనా మరణం వస్తుంది, మరణం రాకుండా ఉండదు.
రైట్.
నీ ఆయుష్ ఎంతవరకు ఉందో అంతవరకు ఉంటావు. ఆ తర్వాత దేవుడంతటి వాడికి కూడా మరణం ఉంది, వచ్చి ఆయన పట్టుకెళ్ళిపోవాల్సిందే, పట్టుకెళ్ళిపోతాడు, అందులో సందేహం లేదు. విష్ణుదూతలు వచ్చినా మరణమే అంటారు, యమధర్మరాజు అనుమతితోనే రావాలా. విష్ణుదూతలు వచ్చినా కూడా మరణాన్ని విష్ణువు నీకు ఆపాదించి నిన్ను వైకుంఠానికి తీసుకెళ్తానన్న స్వశరీరంతో తీసుకెళ్ళడం మనకేం భక్తకారం కాదు కదా. స్వశరీరంతో బయటికి తీసుకెళ్ళటానికి గరుడ వాహనం వచ్చి నువ్వు ఒకవేళ వెళ్ళినా కూడా నీ దేహాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే కదా.
అంతేగా.
కాబట్టి మరణం అనేది ఇచ్చేవాడెవడు? నీ శరీరంలోంచి బయటికి నీ ప్రాణాన్ని తీసేదేవాడు?